ఈ గెలకల్లు కుండ పెట్టుకోకుండా ఆకు ద్వారా ఈ పక్క కుండకి ఎలా పంపిస్తానో చూడండి ఫ్రెండ్స్. ఆకు ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా కట్టుకుని గెలకి ఈ విధంగా పెట్టుకోవాలి. ఆ గెలకల్లు ఈ ఆకు ద్వారా ఈ డ్రాప్స్ ద్వారా ఈ విధంగా వస్తుంది. ఈ ఆకు మనం ఈ కుండలోకి పెట్టుకోవాలి. పక్క పక్కన ఉన్న గెలకి ఈ ఆకు ద్వారా మనం ఈ విధంగా పెట్టుకున్నామంటే ఈ గెలకి కుండ పెట్టుకునే పని లేకుండా సరిపోతుంది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.